మీనా వాళ్ళ కుటుంబాన్ని ఇల్లు ఖాళీ చేయమండంతో ఆ కోపంతో బాలుని విపరీతంగా తిడుతూ ఉంటుంది మీనా. కేవలం నీ వల్లే 20 సంవత్సరాల నుంచి ఉంటున్న ఇల్లుని ఇప్పుడు ఖాళీ చేయాల్సి వచ్చింది. ఆ ఇంటిలో 20 సంవత్సరాల మా నాన్న తాలూకు జ్ఞాపకాలన్నీ నాకు ఒక్కొక్క మరుపురాని గుర్తులాగా ఉండేవి. ఇప్పుడు కేవలం నీ వల్లనే మరోసారి మా నాన్న నాకు దూరం అయ్యాడు అంటూ కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక బాలు ఏమో అసలు ఏం జరిగిందో చెప్పకుండా అదేదో పెద్ద మీర్జాపూర్ ప్యాలెస్ అన్నట్టు ఇలా రంకెలేస్తావేంటి నా మీద అని అంటూ ఉంటే మీనా వెనక్కి తిరుక్కొని వచ్చి కోపంతో బాలు తాగుతున్న మందు బాటిల్ని తీసి నేలకేసి కొట్టేస్తుంది. ఇక ఆ కోపంతో మీనా మీద చెయ్యి ఎత్తుతాడు బాలు. ఒక్కసారిగా మీనా కొట్టేస్తాడేమో అన్నట్టు భయపడిపోతూ ఉంటుంది. కానీ చెయ్యి దించేస్తాడనమాట. నన్నే కొట్టడానికి కూడా వచ్చావు కదా ఈ దరిద్రపు మందు కోసము, మా ఇంట్లో వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తున్నారని నేను బాధపడుతూ ఉంటే నీ మందు బాటిల్ పోయిందని నువ్వు బాధపడుతూ నన్నే కొట్టడానికే చేయెత్తుతావా అన్నట్టు మీనా కోపంగాను చాలా బాధపడి బాలునే చూస్తూ ఉంటుంది.